హాయ్ అండి, నమస్కారం. నేను నిన్న నైటు షాంపూ తయారు చేసుకున్నానండి. కుంకుడుగాయలు, ఈ మందారపాకు, అలోవీరా అవన్నీ వేసుకొని అది ఆ షాంపూ తయారు చేయంగా మిగిలింది. ఇది మన మొక్కలకు కూడా పురుగు రాకుండా వీటన్నిటికీ నివారించుకోవచ్చు. ఆ షాంపూ తర్వాత మిగిలినది నానబెట్టుకొని పొద్దున్నే వడబోసుకొని మొక్కలకి ఇద్దామని ఇలా తయారు చేసి పెట్టానండి. ఇదిగోండి, వడపోసుకొని తెల్లారుజామున ఈరోజు 5ంటికి లేచి నేను మొక్కలకి స్ప్రే చేద్దామని ఇలా మనం వడపోసుకుంటే ఆ తర్వాత మనం థమ్స్అప్ బాటిల్ 2 లీటర్లు ఉంది కదా, అందులో వేసుకోవచ్చు. మన స్ప్రేలే తెచ్చుకొని వాడాల్సిన అవసరం లేదు. 2 లీటర్ల వాటర్లో ఒక గ్లాస్ మెజర్మెంట్ వేసుకొని మొక్కల మీద స్ప్రే చేస్తే ఇదిగోండి ఇలా మూతకి సన్న సన్న హోల్స్ పెట్టి నేను ఇలా మొక్కల మీద వేసుకుంటానండి. మంచిగా మట్టి ఏదన్నా ఉన్నా పురుగులున్నా మొత్తం కింద పడిపోతాయి. ఇలా చేసుకుంటాను నేను. ఏది కూడా వేస్ట్గా పడాల్సిన అవసరం లేదండి. కుంకుడుకాయలు చేదు కదండి, మందారపాకు జిగురు కదా, అది ఇది రెండు మన ఆకుల మీద ఏదైనా ఉన్నా కూడా ఫ్రెష్గాను పచ్చగాను ఆ మట్టి అంతా పోయి షైనింగ్గా కనబడతాయి. అందుకోసమని తెల్లారుజామున ఇలా మొక్కలకి స్ప్రే చేస్తున్నానండి. ఈ కెమికల్స్ అవి వేస్తారు, అవన్నీ మనకు భయం కదా, పిల్లలు ఉన్న చేసిన కెమికల్స్ వాడకూడదని. ఇలా కుంకుడుగాయలు అయితే మనం షాంపూలా యూజ్ చేసుకోవచ్చు. మొక్కలలో మనం పురుగు రాకుండా మొక్కలలో వేసుకోవచ్చు. ఇలా ఆకుల మీద స్ప్రే చేసుకోవచ్చు. ఇదిగో మట్టి అంతా ఎక్కడెక్కడ మట్టి ఉందో అక్కడ మనం స్ప్రే చేసుకుంటే ఎంత చక్కగానో ఆకుల మీద ఒక్క పురుగు ఉండదండి. నేను కొన్ని మందారపు మొక్కలు తీసుకొచ్చి గ్రాఫ్టింగ్ చేశానండి. కొన్ని అయితే సక్సెస్ అయినాయి, మరి కొన్ని అయితే వస్తున్నాయి, చూడాలి ఇంకను. ఇదిగోండి, ఇవి మందారపాకులు ఇవన్నీ. ఇదిగో అక్కడ ఒకటి చేశాను, వేరే చోట ఇంకొకటి చేశాను. ఇది ఎల్లో కలర్ మందారాన్ని, ముద్ద మందారం ఇది అయితే ఆరెంజ్ కలర్ది చేశాను గ్రాఫ్టింగ్. అది ఇది కూడా సక్సెస్ అయినట్టే చాలా వరకు. తర్వాత ఇంకో రోజు అయిన తర్వాత పువ్వు వచ్చిన తర్వాత వీడియో చేస్తానండి మీకు. ఏదో నా ప్రయత్నం నేను చేశాను. ఇలా వచ్చేసి మరి చూడాలి. పెద్ద మందార చెట్టు ఉంది, ఇంకా చాలా పైకి ఎదిగిపోయింది అది. ఇదిగోండి, ఇది ఒక మందారం చిన్నది. ఇది సపోటా చెట్టుకు చిన్న చిన్న మొగ్గలు వస్తున్నాయి, ఇది పిందెలు పడుతున్నాయి మొగ్గలు వచ్చేసి. దీని మీద కూడా అలాగే స్ప్రే చేశాను. చాలా పూత పింద వస్తుందండి. ఇది కూడా గ్రాఫ్టింగ్ మొక్క తెచ్చాను. పోయిన సంవత్సరం అయితే పూత రాలిపోయింది, ఈ సంవత్సరం నిలబడింది.
పిందెలు వస్తున్నాయి అక్కడక్కడను. ప్రతిదానికి డ్రాగన్ మొక్క కానీ మనం ఏ మొక్కలు ఉన్నాయో నా దగ్గర అన్నిటికీ అంజీరాకు అదిగోండి. అసలు ఆ మందార చెట్టు అంతెత్తు ఎదిగిపోయిందండి, ఎంతో పెద్దదైపోయింది చూసారా. అసలు ఆ పూలు అందట్లేదు కోసుకోవటానికి కూడా, అలాగే వదిలేస్తున్నాం మేము. ఇదిగోండి ఈరోజు నా మొక్కల కోసం లిక్విడ్ స్ప్రే.